నమస్కారం, DR focus కి స్వాగతం. రాత్రిపూట ఈ ఆహారాలు తింటే ఈజీగా బరువు తగ్గుతారు. చాలా మంది బరువు తగ్గడం కోసం డైట్ ను ఫాలో చేస్తూ ఉంటారు. అయితే బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బరువు తగ్గాలనుకునేవారు రాత్రి వేళ 7 గంటల లోపే ఆహారం తీసుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఇక రాత్రిపూట తీసుకునే ఆహారంలో కూడా కొన్ని రకాల ఆహారపు అలవాట్లు బరువులు తగ్గడానికి దోహదం చేస్తాయి. బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినట్లు రాత్రి కూడా అల్పాహారం తీసుకోవడం మంచిది కాదు. రాత్రులు తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా రాత్రిపూట కొన్ని రకాల ఆహార పదార్థాలను తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. బరువు తగ్గాలనుకునే వారు రాత్రిపూట వెజిటబుల్ సలాడ్ తీసుకోవడం ఒక మంచి ఆహారపు అలవాటు. వెజిటబుల్ సలాడ్ తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. ఇక బరువు తగ్గాలని భావించేవారు కిచిడి తీసుకుంటే మంచిది. కిచిడి కూడా ఓ చక్కని రెసిపీ. ఇందులో పెసరపప్పు, నెయ్యి, కూరగాయలు ఇలా రకరకాల పదార్థాలను యాడ్ చేసి మంచి పోషకాలతో తయారు చేస్తారు. ఇక కిచిడిని బరువు తగ్గాలనుకునేవారు రాత్రి 7 గంటల లోపే తినాలి. అప్పుడే దీని ఫలితం ఉంటుంది. బరువు తగ్గాలని భావించేవారు గోధుమ రవ్వ, పెసరపప్పుతో చేసిన దాలియా కూడా తింటే మంచిది. ఇందులో కూడా రకరకాల కూరగాయలను యాడ్ చేసి తయారు చేసుకోవచ్చు. ఇది బరువు తగ్గించడంలో బాగా దోహదం చేస్తుంది. రాత్రి వేళ తీసుకునే ఆహారంలో బరువు తగ్గడానికి దోహదం చేసే వాటిలో ఓట్స్ కూడా ఒకటి. ఓట్స్ బరువు తగ్గడానికి బాగా దోహదం చేస్తుంది. ఇది త్వరగా జీర్ణం అవడంతో పాటు మనకు లైట్ ఫీలింగ్ ఇస్తుంది. ఇక బరువు తగ్గాలనుకునే వారు సూప్స్ ను తీసుకోవడం కూడా మంచిది. సూప్ తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. సూప్ చాలా త్వరగా జీర్ణమవుతాయి. కొంతమంది సూప్స్ తో కడుపు నిండిన ఫీలింగ్ రాకపోతే వాటిల్లో క్యారెట్, గ్రీన్ పీస్, కార్న్ వంటివి యాడ్ చేసుకుని తీసుకుంటే మంచిది. ముఖ్యంగా అన్నిటికంటే బరువు తగ్గాలని భావించేవారు రాత్రి 7 గంటల లోపే డిన్నర్ పూర్తి చేయాలి. ఇది మీకు అన్ని విధాలుగా బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ health tips కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్కారం, DR focus కి స్వాగతం. రాత్రిపూట ఈ ఆహారాలు తింటే ఈజీగా బరువు తగ్గుతారు. చాలా మంది బరువు తగ్గడం కోసం డైట్ ను ఫాలో చేస్తూ ఉంటారు. అయితే బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బరువు తగ్గాలనుకునేవారు రాత్రి వేళ 7 గంటల లోపే ఆహారం తీసుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఇక రాత్రిపూట తీసుకునే ఆహారంలో కూడా కొన్ని రకాల ఆహారపు అలవాట్లు బరువులు తగ్గడానికి దోహదం చేస్తాయి. బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినట్లు రాత్రి కూడా అల్పాహారం తీసుకోవడం మంచిది కాదు. రాత్రులు తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా రాత్రిపూట కొన్ని రకాల ఆహార పదార్థాలను తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. బరువు తగ్గాలనుకునే వారు రాత్రిపూట వెజిటబుల్ సలాడ్ తీసుకోవడం ఒక మంచి ఆహారపు అలవాటు. వెజిటబుల్ సలాడ్ తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. ఇక బరువు తగ్గాలని భావించేవారు కిచిడి తీసుకుంటే మంచిది. కిచిడి కూడా ఓ చక్కని రెసిపీ. ఇందులో పెసరపప్పు, నెయ్యి, కూరగాయలు ఇలా రకరకాల పదార్థాలను యాడ్ చేసి మంచి పోషకాలతో తయారు చేస్తారు. ఇక కిచిడిని బరువు తగ్గాలనుకునే వారు రాత్రి 7 గంటల లోపే తినాలి. అప్పుడే దీని ఫలితం ఉంటుంది. బరువు తగ్గాలని భావించేవారు గోధుమ రవ్వ, పెసరపప్పుతో చేసిన దాలియా కూడా తింటే మంచిది. ఇందులో కూడా రకరకాల కూరగాయలను యాడ్ చేసి తయారు చేసుకోవచ్చు. ఇది బరువు తగ్గించడంలో బాగా దోహదం చేస్తుంది. రాత్రి వేళ తీసుకునే ఆహారంలో బరువు తగ్గడానికి దోహదం చేసే వాటిలో ఓట్స్ కూడా ఒకటి. ఓట్స్ బరువు తగ్గడానికి బాగా దోహదం చేస్తుంది. ఇది త్వరగా జీర్ణం అవడంతో పాటు మనకు లైట్ ఫీలింగ్ ఇస్తుంది. ఇక బరువు తగ్గాలనుకునే వారు సూప్స్ ను తీసుకోవడం కూడా మంచిది. సూప్ తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. సూప్ చాలా త్వరగా జీర్ణమవుతాయి. కొంతమంది సూప్స్ తో కడుపు నిండిన ఫీలింగ్ రాకపోతే వాటిల్లో క్యారెట్, గ్రీన్ పీస్, కార్న్ వంటివి యాడ్ చేసుకుని తీసుకుంటే మంచిది. ముఖ్యంగా అన్నిటికంటే బరువు తగ్గాలని భావించేవారు రాత్రి 7 గంటల లోపే డిన్నర్ పూర్తి చేయాలి. ఇది మీకు అన్ని విధాలుగా బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ health tips కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్కారం, DR focus కి స్వాగతం. రాత్రిపూట ఈ ఆహారాలు తింటే ఈజీగా బరువు తగ్గుతారు. చాలా మంది బరువు తగ్గడం కోసం డైట్ ను ఫాలో చేస్తూ ఉంటారు. అయితే బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బరువు తగ్గాలనుకునే వారు రాత్రి వేళ 7 గంటల లోపే ఆహారం తీసుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఇక రాత్రిపూట తీసుకునే ఆహారంలో కూడా కొన్ని రకాల ఆహారపు అలవాట్లు బరువులు తగ్గడానికి దోహదం చేస్తాయి. బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినట్లు రాత్రి కూడా అల్పాహారం తీసుకోవడం మంచిది కాదు. రాత్రులు తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా రాత్రిపూట కొన్ని రకాల ఆహార పదార్థాలను తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. బరువు తగ్గాలనుకునే వారు రాత్రిపూట వెజిటబుల్ సలాడ్ తీసుకోవడం ఒక మంచి ఆహారపు అలవాటు. వెజిటబుల్ సలాడ్ తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. ఇక బరువు తగ్గాలని భావించేవారు కిచిడి తీసుకుంటే మంచిది. కిచిడి కూడా ఓ చక్కని రెసిపీ. ఇందులో పెసరపప్పు, నెయ్యి, కూరగాయలు ఇలా రకరకాల పదార్థాలను యాడ్ చేసి మంచి పోషకాలతో తయారు చేస్తారు. ఇక కిచిడిని బరువు తగ్గాలనుకునే వారు రాత్రి 7 గంటల లోపే తినాలి. అప్పుడే దీని ఫలితం ఉంటుంది. బరువు తగ్గాలని భావించేవారు గోధుమ రవ్వ, పెసరపప్పుతో చేసిన దాలియా కూడా తింటే మంచిది. ఇందులో కూడా రకరకాల కూరగాయలను యాడ్ చేసి తయారు చేసుకోవచ్చు. ఇది బరువు తగ్గించడంలో బాగా దోహదం చేస్తుంది. రాత్రి వేళ తీసుకునే ఆహారంలో బరువు తగ్గడానికి దోహదం చేసే వాటిలో ఓట్స్ కూడా ఒకటి. ఓట్స్ బరువు తగ్గడానికి బాగా దోహదం చేస్తుంది. ఇది త్వరగా జీర్ణం అవడంతో పాటు మనకు లైట్ ఫీలింగ్ ఇస్తుంది. ఇక బరువు తగ్గాలనుకునే వారు సూప్స్ ను తీసుకోవడం కూడా మంచిది. సూప్ తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. సూప్ చాలా త్వరగా జీర్ణమవుతాయి. కొంతమంది సూప్స్ తో కడుపు నిండిన ఫీలింగ్ రాకపోతే వాటిల్లో క్యారెట్, గ్రీన్ పీస్, కార్న్ వంటివి యాడ్ చేసుకుని తీసుకుంటే మంచిది. ముఖ్యంగా అన్నిటికంటే బరువు తగ్గాలని భావించేవారు రాత్రి 7 గంటల లోపే డిన్నర్ పూర్తి చేయాలి. ఇది మీకు అన్ని విధాలుగా బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ health tips కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్కారం, DR focus కి స్వాగతం. రాత్రిపూట ఈ ఆహారాలు తింటే ఈజీగా బరువు తగ్గుతారు. చాలా మంది బరువు తగ్గడం కోసం డైట్ ను ఫాలో చేస్తూ ఉంటారు. అయితే బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బరువు తగ్గాలనుకునే వారు రాత్రి వేళ 7 గంటల లోపే ఆహారం తీసుకునేలా ప్లాన్ చేసుకోవాలి. ఇక రాత్రిపూట తీసుకునే ఆహారంలో కూడా కొన్ని రకాల ఆహారపు అలవాట్లు బరువులు తగ్గడానికి దోహదం చేస్తాయి. బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినట్లు రాత్రి కూడా అల్పాహారం తీసుకోవడం మంచిది కాదు. రాత్రులు తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా రాత్రిపూట కొన్ని రకాల ఆహార పదార్థాలను తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. బరువు తగ్గాలనుకునే వారు రాత్రిపూట వెజిటబుల్ సలాడ్ తీసుకోవడం ఒక మంచి ఆహారపు అలవాటు. వెజిటబుల్ సలాడ్ తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. ఇక బరువు తగ్గాలని భావించేవారు కిచిడి తీసుకుంటే మంచిది. కిచిడి కూడా ఓ చక్కని రెసిపీ. ఇందులో పెసరపప్పు, నెయ్యి, కూరగాయలు ఇలా రకరకాల పదార్థాలను యాడ్ చేసి మంచి పోషకాలతో తయారు చేస్తారు. ఇక కిచిడిని బరువు తగ్గాలనుకునే వారు రాత్రి 7 గంటల లోపే తినాలి. అప్పుడే దీని ఫలితం ఉంటుంది. బరువు తగ్గాలని భావించేవారు గోధుమ రవ్వ, పెసరపప్పుతో చేసిన దాలియా కూడా తింటే మంచిది. ఇందులో కూడా రకరకాల కూరగాయలను యాడ్ చేసి తయారు చేసుకోవచ్చు. ఇది బరువు తగ్గించడంలో బాగా దోహదం చేస్తుంది. రాత్రి వేళ తీసుకునే ఆహారంలో బరువు తగ్గడానికి దోహదం చేసే వాటిలో ఓట్స్ కూడా ఒకటి. ఓట్స్ బరువు తగ్గడానికి బాగా దోహదం చేస్తుంది. ఇది త్వరగా జీర్ణం అవడంతో పాటు మనకు లైట్ ఫీలింగ్ ఇస్తుంది. ఇక బరువు తగ్గాలనుకునే వారు సూప్స్ ను తీసుకోవడం కూడా మంచిది. సూప్ తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. సూప్ చాలా త్వరగా జీర్ణమవుతాయి. కొంతమంది సూప్స్ తో కడుపు నిండిన ఫీలింగ్ రాకపోతే వాటిల్లో క్యారెట్, గ్రీన్ పీస్, కార్న్ వంటివి యాడ్ చేసుకుని తీసుకుంటే మంచిది. ముఖ్యంగా అన్నిటికంటే బరువు తగ్గాలని భావించేవారు రాత్రి 7 గంటల లోపే డిన్నర్ పూర్తి చేయాలి. ఇది మీకు అన్ని విధాలుగా బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ health tips కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్కారం, DR focus కి స్వాగతం. రాత్రిపూట ఈ ఆహారాలు తింటే ఈజీగా బరువు తగ్గుతారు. చాలా మంది బరువు తగ్గడం కోసం డైట్ ను ఫాలో చేస్తూ ఉంటారు. అయితే బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. బరువు తగ్గాలనుకునే వారు రాత్రి వేళ 7 గంటల లోపే ఆహారం తీసుకునేలా చేసుకోవాలి. ఇక రాత్రిపూట తీసుకునే ఆహారంలో కూడా కొన్ని రకాల ఆహారపు అలవాట్లు బరువులు తగ్గడానికి దోహదం చేస్తాయి. బరువు తగ్గాలని భావించేవారు రాత్రిపూట చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసినట్లు రాత్రి కూడా అల్పాహారం తీసుకోవడం మంచిది కాదు. రాత్రులు తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా రాత్రిపూట కొన్ని రకాల ఆహార పదార్థాలను తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. బరువు తగ్గాలనుకునే వారు రాత్రిపూట వెజిటబుల్ సలాడ్ తీసుకోవడం ఒక మంచి ఆహారపు అలవాటు. వెజిటబుల్ సలాడ్ తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారు. ఇక బరువు తగ్గాలని భావించేవారు కిచిడి తీసుకుంటే మంచిది. కిచిడి కూడా ఓ చక్కని రెసిపీ. ఇందులో పెసరపప్పు, నెయ్యి, కూరగాయలు ఇలా రకరకాల పదార్థాలను యాడ్ చేసి మంచి పోషకాలతో తయారు చేస్తారు. ఇక కిచడీని బరువు తగ్గాలనుకునే వారు రాత్రి 7 గంటల లోపే తినాలి. అప్పుడే దీని ఫలితం ఉంటుంది. బరువు తగ్గాలని భావించేవారు గోధుమ రవ్వ, పెసరపప్పుతో చేసిన దాలియా కూడా తింటే మంచిది. ఇందులో కూడా రకరకాల కూరగాయలను యాడ్ చేసి తయారు చేసుకోవచ్చు. ఇది బరువు తగ్గించడంలో బాగా దోహదం చేస్తుంది. రాత్రి వేళ తీసుకునే ఆహారంలో బరువు తగ్గడానికి దోహదం చేసే వాటిలో ఓట్స్ కూడా ఒకటి. ఓట్స్ బరువు తగ్గడానికి బాగా దోహదం చేస్తుంది. ఇది త్వరగా జీర్ణం అవడంతో పాటు మనకు లైట్ ఫీలింగ్ ఇస్తుంది. ఇక బరువు తగ్గాలనుకునే వారు సూప్స్ ను తీసుకోవడం కూడా మంచిది. సూప్ తాగడం వల్ల కూడా బరువు తగ్గుతారు. సూప్ చాలా త్వరగా జీర్ణమవుతాయి. కొంతమంది సూప్స్ తో కడుపు నిండిన ఫీలింగ్ రాకపోతే వాటిల్లో క్యారెట్, గ్రీన్ పీస్, కార్న్ వంటివి యాడ్ చేసుకుని తీసుకుంటే మంచిది. ముఖ్యంగా అన్నిటికంటే బరువు తగ్గాలని భావించేవారు రాత్రి 7 గంటల లోపే డిన్నర్ పూర్తి చేయాలి. ఇది మీకు అన్ని విధాలుగా బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ health tips కోసం వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.